ముఖ్యాంశ అన్నెసరీగా అకారణంగా ఒక అన్నెసరీ కమెంట్ వచ్చింది అది రాకూడదు నాకు తెలిసి కొండా సురేష్ సురేఖ మేడం నాకు పాతికం పోయేళ్ళు తెలుసు వాళ్ళ మొత్తం మురళి గారు కూడా మంచి మనిషి కొంటాసు గారు రేల్ ఏం టెలింగ్ యూ చాలా హంబుల్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది ఫ్రెండ్లీగా చాలా మంచిగా మరి ఎందుకు ఏవి ఎందుకు నోరు జారిందో అది మేడం ఆలోచించుకోవాలి బట్ జారిన అన్బేరబుల్ కామెంట్ అది చాలా తప్పు మేడం మీరు చాలా మీరంటే నాకు చాలా గౌరవం ఎందుకంటే మీరు ఎవరైతే మీరు కామెంట్ చేశారో నాగార్జున చాలా హంబుల్ మ్యాన్ చాలా ఫ్రెండ్లీ నేచర్ నాకు నలభై ఏళ్ళకి తెలుసు నాగార్జున గారు ఎవ్వరికి హామ్ చేసే మనిషి కాదు అట్లా అలాంటి మంచి మనిషిని కమెంట్ చేయటం అలాగే రకుల్ ప్రీత్ గురించి కామెంట్ చేయటం ఆమెకు పెళ్ళయింది పాపం పెళ్ళయింది ఎక్కడో బొంబాయిలో ఉంటుంది మీరన్నా ప్రతి వర్డ్ వాళ్ళు దే క్రైమ్ లైక్ ఎనీథింగ్ ఒకసారి కన్సోల్ చేయండి ఒకసారి రండి ఆ ఆడవాళ్ళని నా సోదరి సమ్మారుడు అనండి నాగార్జున బాబుని నా సోదరి సమ్మారుడు అనండి సింప్లీ హంబుల్గా ఐఎమ్ సో సారీ నాగార్జున ఆవేశంగా నాను అప్రయత్నంగా నాను ఐఎమ్ ఎక్స్టీమిలీ సారీ ఒక మాట అనండి యు ఆర్ గుడ్ లేడీ నాకు తెలుసు అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను డిఆర్కే టైమ్స్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి